శ్రీమాత్రే నమః. kaarthika puraanam ఇరవై మూడవ అధ్యాయం ఇరవై మూడవ రోజు వినవలసిన కథ శ్రీ రంగనాథస్వామి మోక్ష సాధన. తదుపరి పురంజయుని కథను అత్రి మహాముని చెప్పడం కొనసాగిస్తున్నాడు. శ్రీ మహావిష్ణు అనుగ్రహంతో తిరిగి రాజ్యం సంపాదించిన పురంజయుడు అగ్నిశేషం రుణం శేషం శత్రుశేషం ఉండకూడదని గ్రహించిన వాడు కనుక శత్రువులను పూర్తిగా జయించి అయోధ్యను పాలించుచుండెను. అతడు విష్ణు భక్తుడు అగుట వలన సత్యదీక్షతో నిరతాన దానంతో మహాక్రతువులను జరుపుతూ ధర్మ దైవ కార్యములను వాయిదా వేయకుండా ప్రజాభీష్టమునకు అంటే ప్రజల యొక్క అభీష్టములు కోరికలకు అనుగుణంగా రాజ్యము పాలించుచుండెను. బహుభార్యాత్వం అంటే అప్పటి రాజులు ఒకరికంటే ఎక్కువ భార్యలను వాళ్ళు వివాహం చేసుకునేవారు. బహుభార్యాత్వం అంటే అది అమలులో ఉన్నా కూడా ఆ రోజుల్లో ఏకపత్ని వ్రతం దీక్షగా చేస్తుండేవాడు పురంజయుడు. కార్తీక వ్రత మాస దీక్ష శ్రద్ధగా నిర్వహించడం వల్ల సకల పాపాల నుండి విముక్తుడై అరిషడ్ వర్గములను జయించి సదాచారాలను పాటించుచు విష్ణు భక్తాగ్రేసురుడై విరాజిల్లుచుండెను. కలియుగ వైకుంఠంగా పేరొందిన శ్రీరంగ క్షేత్రాన్ని దర్శించి అచటగల శ్రీ రంగనాథ స్వామిని అర్చించి శ్రీ మహావిష్ణువు అనుగ్రహానికి మరింత పాత్రుడు కమ్మని అశరీరవాణి హెచ్చరించగా రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి సపరివారంగా బయలుదేరి మార్గమధ్యమున పిఠాపురమున శ్రీ రాజరాజేశ్వరిని కుక్కుట లింగేశ్వర్లను అర్చించి ద్రాక్షారామమందు శ్రీ మాణిక్యాంబ భీమలింగేశ్వర్లను, కోటిపల్లి క్షేత్రమందు శ్రీ రాజరాజేశ్వరి సోమలింగేశ్వర్లను దర్శించి నదులందు స్నాన దానాదులు చేయిచు దేవతలను దర్శించుచు శ్రీరంగం చేరెను. అచట కావేరీ నది రెండు పాయల మధ్యనున్న శ్రీ రంగనాథ స్వామిని శేషశయ్యపై శయనించి ఉన్న ఆ మహావిష్ణువుని చూసి సాష్టాంగ నమస్కారాలు చేసి kaarthika maasam నెల రోజులు శ్రీరంగ క్షేత్రంలో ఉండి యథాశక్తి కార్తీక మాస వ్రత దీక్ష కొనసాగించి అనుక్షణము శ్రీ విష్ణు నామములను స్మరించుకొనుచు దివ్యానంద భర్తుడై కార్తీక మాస వ్రత దీక్షను ముగించెను. పిమ్మట శ్రీహరిని స్మరించుకుంటూ పరివార సమేతంగా తన రాజ్యమైన అయోధ్యకు చేరెను. రాజు ధర్మబద్ధుడుగా దైవభక్తుడిగా జీవిస్తే ఆ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది. ఈ విశ్వం దేవునిదని, ఆయనకు ప్రతినిధిగా మాత్రమే తాను రాజ్యం పాలిస్తున్నాడనే భావనతో పురంజయుడు ధర్మపాలన చేసేవాడు. అతని రాజ్యంలో పాడి పంటలకు లోటు లేదు. ప్రజలందరూ భార్య బిడ్డలతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో సుఖంగా జీవించుచుండరి. కాలం దొర్లుతోంది. పురంజయుడు వృద్ధుడైనాడు. తాను పరిపాలన నుంచి తప్పుకోవడానికి కాలం ఆసన్నమైనదని నిశ్చయించుకుని రాజ్యాన్ని కుమారునికి అప్పగించి వానప్రస్థాశ్రమాన్ని స్వీకరించాడు భార్యతో సహా. వాన వానప్రస్థాశ్రమంలో కూడా ప్రతి సంవత్సరము యథావిధిగా కార్తీక మాస వ్రతమును చేయుచు అంత్యకాలమున వైకుంఠమున కేగెను. కార్తీక మాస వ్రత దీక్ష అత్యంత ఫలప్రదమైనది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఈ వ్రతం ప్రతి వారును సులభంగా చేయవచ్చును. ఎవరైతే ఈ వ్రతం చేస్తారో అట్టి వారును, kaarthika puraanam చదివిన వారును, విన్నవారును ఇహ లోకమందు సర్వసుఖములు అనుభవించి అంత్యమున శ్రీ మహావిష్ణువు నివాసమైన వైకుంఠమును పొందురనటలో ఎట్టి సందేహమూ లేదు. kaarthika puraanam ఇరవై మూడవ అధ్యాయం సమాప్తం. శ్రీమాత్రే నమః.